జగ్గయ్యపేట మండలం జయంతిపురం సమీపంలో రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదం అసూల బాసిన మూడవతు నాగుల కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ గురువారం ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. ఇటీవల కాలంలో పరిశ్రమల్లో వరుసగా ప్రమాదాలు జరుగుతుండటంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. జగ్గయ్యపేట మండలం బూదవాడలో అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్ ఫ్యాక్టరీ, వెనువెంటనే నార్ల తాతారావు థర్మల్ విద్యుత్ కేంద్రం, తర్వాత పరిటాల సమీపంలోని దొడబండ క్వారీ ప్రమాదం, అనకాపల్లిలో వసంత కెమికల్స్లో ప్రమాదం, ఇప్పుడు జగ్గయ్యపేటలో రామ్కో సిమెంట్ కంపెనీలో ప్రమాదం చూస్తుంటే పరిశ్రమల శాఖ అధికారులు మొద్దు నిద్రపోతున్నట్లు ఉందని మండిపడ్డారు. రాష్ట్రంలో అధికార యంత్రాంగం పూర్తి వైఫల్యం చెందినట్లు కొట్టొచ్చినట్లు కనపడుతుందన్నారు. కార్మికుల ప్రాణాలకు సమాధులు కడుతున్నారని ధ్వజమెత్తారు. ప్రమాదం జరిగితే బాధితులను ఓదార్చి నష్ట నివారణ చర్యలు చేపట్టకుండా కార్మికుల ప్రాణాలకు వెలకట్టి తంతు ముగిస్తున్నారని విమర్శించారు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం విచారణ జరిపి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికార యంత్రాంగంపై, కంపెనీ యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్ల పేద ప్రజలు ప్రాణం కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో మృతి చెందిన మూడవతు నాగులు కుటుంబానికి జిల్లా అధికారులు స్పందించి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించేలా చర్యలు చేపట్టాలని దోనేపూడి శంకర్ కోరారు. రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీలో చోటు చేసుకున్న ప్రమాదంలో మృతి చెందిన మూడవతు నాగులు కుటుంబానికి నష్టపరిహారం చెల్లించే విషయంలో స్థానిక అధికార ప్రతిపక్ష నేతలు తీరును దోనేపూడి శంకర్ తీవ్ర గర్హనించారు.